మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేటలో పోలీసులు డ్రంక్ & డ్రైవ్ నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ నరేందర్ మాట్లాడుతూ ఎవరూ కూడా మద్యపానం సేవించి వాహనాలు నడపరాదని, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా డ్రంక్ & డ్రైవ్ నిర్వహిస్తున్నామని తెలిపారు.
కూడా రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్ కావున ఈ రాత్రి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ తరఫున పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా మా పోలీస్ ఫోర్సును కొన్ని పెట్రోలింగ్, పెట్రో కారు, అదేవిధంగా ఈ యొక్క బ్లూ కోల్స్, అదే కాకుండా మిగతా టూ వీలర్ల మీద పెట్రోలింగ్లు మరియు ముఖ్యమైన ప్లేసులలో పికెట్లు ఏర్పాటు చేస్తూ, అంతేగాని త్రాగి బయట స్పీడ్గా బండ్లు నడపడం వల్ల ఏదన్నా యాక్సిడెంట్లు జరగడం వల్ల ఏమన్నా జరిగితే దాంతో మీ కుటుంబ సభ్యులు బాధపడతారు. అంతేకాకుండా ఏదన్నా యాక్సిడెంట్ అయ్యి తన అంగవైకల్యం ఉన్న జీవితాంతం బాధపడే పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఇట్లాంటివి ఉండకుండా మీరు పోలీస్ వారికి కోఆపరేట్ చేసుకుంటూ అంతా కూడా మంచిగా మీరు థర్టీ ఫస్ట్ వేడుకలు జరుపుకొని ఇంట్లోనే ఉండి మీరు చేసుకోవాలని చెప్పి పోలీస్ తరఫున కోరుకుంటున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.